siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి చౌక్ వద్ద ఆశా వర్కర్లు జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్లపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆశా వర్కర్ సిఐటియు నాయకులతో కలిసి ప్లకార్డులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బదవేని మంజుల మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో ఆరోగ్య కార్యకర్తలుగా ప్రజల ఆరోగ్యాలను కాపాడటం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆరోగ్య కార్యకర్తలుగా ఆశా వర్కర్లు పనిచేస్తున్నారని, అటువంటిది సభ్య సమాజం తలదించుకునే విధంగా జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్లపై అత్యాచారం ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లను దిగ్భ్రాంతికి గురి చేస్తుందని, పొద్దున్న లేచి రాత్రి వరకు ఎండ వాన చలిలో కూడా పనిచేస్తూ ప్రజలకు ఆరోగ్యపరంగా ఎన్నో రకాల సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకు కూడా రాష్ట్రంలో సరైన భద్రత లేని పరిస్థితి నెలకొందని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం అత్యాచారం చేసిన నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని, బాధిత ఆశా వర్కర్కు ప్రభుత్వం న్యాయం చేయాలని, ఇక ముందు ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగకుండా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపట్టాలని, లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అన్నల్దాస్ గణేష్, మండల కార్యదర్శి గీస భిక్షపతి, దేవిక, జ్యోతి, భాగ్యలక్ష్మి, రాధ, నమిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి దీనమైన పరిస్థితిలో ప్రభుత్వానికి ఏ విధంగా మేము నిరసన ఈ నిరసనలు తెలుపుకుంటూ ఒక ఆడపిల్ల భవిష్యత్ అనేది గత తెలంగాణ వచ్చినప్పుడు అయినప్పటికీ ఏ ప్రభుత్వం మారినా ఆడవాళ్ళలాగా మేము బయటకు వచ్చి ఒక తల్లి బిడ్డ క్షేమం కోసం అర్ధరాత్రులైనా కానీ తిరిగి మేము బయటకు వచ్చి ఒక తల్లి బిడ్డకు ప్రాణం పోసే మా మా పరిస్థితులలో చాలీ చాలని జీతం కోసమైనా రోడ్డు ఎక్కాల్సి ఉంది, ఆరోగ్య భద్రత అయినా రోడ్డు ఎక్కాల్సి ఉంది, ఉద్యోగ మా ఉద్యోగ భద్రత కావాలన్నా రోడ్డు ఎక్కాల్సిన అవసరమే ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్ని పలు విధాలుగా రోడ్లు ఎక్కినా, ఎంతమంది అధికారులకు విన్నవించినా, రాతపూర్వకంగా విన్నవించినాము, నిరసనలు తెలిపినాము, ధర్నా కూడా రాస్తారోకాలు చేసినాము. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఆశా వర్కర్ మీద చిన్నచూపు అనేది ఇంకా కూడా తొలగించే తొలగే పరిస్థితి కనబడట్లేదు. అది పోను ఇంకా అర్ధరాత్రులైనా మేము ఎవరినైనా నమ్మి ఒక మా మా అన్నలు మా తమ్ముళ్ళు అనే ఉద్దేశంతోనే మేము ఏ ఏ నిరసన తెలిపినా ఏ డ్యూటీ చేయాలన్నా కానీ అర్ధరాత్రులైనా మేము బయటకు వచ్చి తిరుగుతున్నాం. అట్లాంటి తిరిగినప్పుడు కూడా ఇటువంటి కఠినమైన పరిస్థితి అని అంటే అత్యాచారానికి ఒక ఆశా వర్కర్ అత్యాచారానికి గురైంది అని అంటే ఇది అసలు జీర్ణించుకోలేని సంఘటన. ఎట్లంటే ఇంతమందిలో ఉన్న ఉన్నప్పటికీ మా యూనిఫామ్ కనబడాలంటే ఒక వాల్యూ ఉందని ఇప్పటివరకు అనుకున్నాం మేము. కానీ ఇటువంటి దుస్థితికి మరీ ఇంత దారుణమైన పరిస్థితి మేము వింటాము అని చెప్పేసి అసలు అనుకోలేదు.
ఇంత దారుణమైన పరిస్థితుల్లో చాలి చాలి చాలని జీతంతో కనీసం మేము బ్రతుకున్న రోజు పోరాడుతూ ఉన్నాం. మేము జాబ్ చేస్తూ కనీసం మేము చనిపోతే వన్ ఎంపీ కూడా మా మా పిల్లలకి ఎలాంటి ఆరోగ్య భద్రత అనేది మాకు లేదు, ఆ ప్రమాద బీమా సౌకర్యము లేదు అని ఇప్పటికే ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నటువంటి ఈ పరిస్థితులలో ఇట్లా ఆడవాళ్ళమై ఉండి మేము తిరుగుతున్నామని ధైర్యంగా తిరిగినాం ఇప్పటి వరకు. ఇప్పుడు ఎప్పుడైతే ఒక ఆడ ఒక ఆశా వర్కర్ మీద దౌర్జన్యం అనేది జరిగింది అని అంటే అది ఖచ్చితంగా కఠినమైన దీని మీద మాత్రం ప్రభుత్వం స్పందించాలని చెప్తున్నా. కఠినంగా అంటే చాలా కఠినంగా ఆ నిందితుడిని అనేది అసలు మరీ కూడా ఆశా వర్కర్ స్థానం కాదు, ఆ ఆశా వర్కర్ పేరు వింటేనే గర్జించే విధంగా ఖచ్చితంగా దీన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి విన్నవించు.
సమాజం తలదించుకునే విధంగా మరి జగిత్యాల జిల్లాలో మొన్న ఆశా వర్కర్పై జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండిస్తూ మరి ఏదైతే అత్యాచారానికి గురైనటువంటి ఆ యొక్క ఆశా వర్కర్కు ప్రభుత్వం న్యాయం చేయాలని, అదేవిధంగా అత్యాచారానికి పాల్పడినటువంటి నిందితుడిని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మరి ఇక ముందు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వము ఆశా వర్కర్లకు భద్రతా చర్యలు చేపట్టాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి ప్లకార్డులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి మా యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియజెప్పడం జరుగుతూ ఉంది. మరి మొన్న శివరాత్రి తర్వాత సందర్భంగా జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో ఒక ఆశా వర్కర్కు అక్కడ అదనపు డ్యూటీ వేసినటువంటి సందర్భంగా ఇంటికి వస్తున్నటువంటి తరుణంలో ఒక దుండగుడు బైక్పై ఎక్కించుకొని అత్యాచారానికి పాల్పడినటువంటి ఘటన మరి వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వము ఆశా వర్కర్ల పట్ల వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉంది. పొద్దున నుంచి రాత్రి వరకు కూడా మరి ఆశా వర్కర్లు తమ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల ఆరోగ్యాల కోసం పనిచేస్తూ అనేక సేవలు అందిస్తున్నటువంటి ప్రభుత్వానికి సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ఆశా వర్కర్ల పట్ల ఇలాంటి సంఘటన జరిగినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ఈ సందర్భంగా మేము ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. వెంటనే ఆశా వర్కర్కు ఇరవై లక్షల రూపాయల యొక్క నష్టపరిహారం అందించాలి. ఆ యొక్క నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి రాష్ట్రంలో ఆశా వర్కర్లకు భద్రతా చర్యలు చేపట్టాలి, పని భారం తగ్గించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేము ఆశా వర్కర్స్ యూనియన్ పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మరి ఆశాలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ మద్దతు తెలియాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.